Wanaparthy జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ కుంభా జగన్మోహన్ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఓ మిల్లుకు సంబంధించి సీఎంఆర్ పర్మిషన్ కోసం లక్ష లంచం డిమాండ్ అడిగాడు జగన్మోహన్. సదరు మిల్లరు అంతా ఇవ్వలేనని చెప్పడంతో యాభై వేలకు ఒప్పుకున్నాడు. దీంతో సదరు మిల్లర్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఒప్పందంలో భాగంగా వనపర్తి కలెక్టరేట్ ఆవరణలో డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. జగన్మోహన్ ఏసీబీకి పట్టుబడడంతో మిల్లర్లు టపాసులు కాల్చి సంబరాలు నిర్వహించారు.
నా పేరు C H Balakrishna, D S P A C B Mahbubnagar range. మాకు వచ్చినటువంటి ఒక ఫిర్యాదు పైన ఈరోజు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. కేసు నమోదు చేసుకొని district collector complex civil supply manager అయినటువంటి కుంభా జగన్మోహన్ గారిపైన ఆరోపణలు రావడంతో ఈరోజు ఒక రైస్ సిఎంఆర్ మిల్లింగ్ పర్మిషన్ చేయడానికి ఒక రైస్ మిల్లు వ్యక్తి దగ్గర లక్ష డెబ్బై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. లక్ష డెబ్బై వేల రూపాయలు ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే యాభై వేలకు సెటిల్మెంట్ కుదిరింది. ఈరోజు అట్టి వ్యక్తిని ఫిర్యాదుదారు నుంచి యాభై వేల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. ఆయనను అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. రేపు నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వాధికారులు ప్రజల నుంచి డబ్బులను లంచంగా డిమాండ్ చేసినట్లయితే A C B toll free number one zero six ఫోర్కి కానీ, వాట్సాప్ నంబర్కి కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినటువంటి ఫేస్బుక్, ట్విట్టరు మరియు ఈ, ఈ మధ్యనే వచ్చినటువంటి క్యూఆర్ కోడ్ సిస్టమ్ ద్వారా ఫిర్యాదు చేసినట్లయితే ఫిర్యాదుదారుల యొక్క వివరాలు గోప్యంగా ఉంచి సంబంధిత అధికారులు ఆరోపణలు చేసినటువంటి అధికారులపై విచారణ చేసి ఫిర్యాదుదారు యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది.